ఆయన వాక్యం మనకు నెమ్మదిని కలుగజేస్తుంది. కాబట్టి వాక్యము ఖచ్చితంగా మనము చదువుకునేటప్పుడు చూడాలి, వినే బోధించేటప్పుడు వినాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంలోని మాటలను చదువుకుందాం.
నేను పాపులను పిలువ వచ్చితిని కానీ నీతి
చదవబడుతున్న లేఖనంలో, నేను పాపులను పిలువవచ్చి తిని కానీ
పిలువ వచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదు.
నీతిమంతులను పిలువ రాలేదు
కనుక
గనుక
కనికరమనే కోరుచున్నాను కానీ
కనికరమునే కోరుచున్నాను గాని
బలిని కోరను అని వాక్య భావం ఏమిటో
బలిని కోరను అను వాక్య భావమేమిటో
మీరు వెళ్ళి నేర్చుకునుడని చెప్పెను.
మీరు వెళ్ళి నేర్చుకొనుడి అని చెప్పాను. కాబట్టి ఈరోజు నేను బలిని కోరువాడను కాను, కనికరమునే కోరుచున్నాను. నేను కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరువాడను కాను అనే లేఖనమును గురించి వెళ్ళి నేర్చుకోమంటాడు దేవుడు. ప్రభువు తన శిష్యులతో ఈ మాటలు చెప్తూ, నేను పాపులను పిలవడానికి వచ్చాను, నీతిమంతులను నేను పిలవడానికి రాలేదు. వాస్తవంగా మనం ఆలోచిస్తే ఎవరైనా సరే నీతిమంతులను పిలవాలంటే ఇష్టపడతారు, నీతిమంతులంటే ఇష్టపడతారు, నీతిమంతుల దగ్గర ఉండడానికి ఇష్టపడతాడు, అతనితో మాట్లాడడానికి ఇష్టపడతాడు. కానీ ఎవరైనా ఒక వ్యక్తి పాపం చేసేవాడని తెలిస్తే, పాపి అని ప్రజల ద్వారా చెప్పబడుతూ ఉన్నప్పుడు అతనిని పిలవడానికి కానీ, మాట్లాడడానికి కానీ, అతని దగ్గరికి వెళ్ళడానికి కానీ ఇష్టపడరు. ఇక్కడ యేసు ప్రభు భూలోకం మీదికి మనిషి కుమారుడుగా వచ్చినప్పుడు దేనికి వచ్చారు అని మనం ఆలోచిస్తూ వస్తే పాపులను పిలవడానికి వచ్చాడట. నీతిమంతులనైతే నేను పిలవడానికి రాలేదు అని క్లియర్గా చెప్పాడు. అయితే బైబిల్ గ్రంథంలో పాపులుగా ప్రజల ద్వారా పిలువబడుతూ అలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి పిలిచినటువంటి సందర్భాలు బైబిల్లో ఏమైనా ఉన్నాయా అంటే కొన్ని చోట్ల ఉన్నాయి. వాటిని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటి జక్కయ్య.
ఇతడు యేసు ప్రభువుని చూడడానికి వెళితే యేసు ప్రభు కనిపించినందున వెళ్ళి ఒక చెట్టు పైన కూర్చొని ఉంటే అదే దారిన యేసు ప్రభువును వెళుతూ అక్కడ ఏ చెట్టు మీద అయితే జక్కయ్య కూర్చొని ఉన్నాడో అక్కడికి వెళ్ళి జక్కయ్య కిందికి దిగు అని ప్రభు పిలిచాడు. పిలిచినటువంటి ఈ వ్యక్తి ఎవరు? యేసు ప్రభు పిలిచిన ఈ వ్యక్తి ఎవరు అంటే జక్కయ్య. ఇతను ఒక పన్ను వసూలు చేసేటువంటి వ్యక్తి, ట్యాక్స్ కలెక్టర్ అని అంటారు. ట్యాక్స్ను కలెక్ట్ చేసేటువంటి వ్యక్తి, పన్నును వసూలు చేసేటువంటి వ్యక్తి. ఇతను పన్నును వసూలు చేసుకోవటమే కాక అక్కడ పది రూపాయలు అయితే నలభై రూపాయలుగా లేకపోతే ముప్పై రూపాయలుగా వసూలు చేస్తూ పది రూపాయలు అక్కడ కట్టి ఇరవై రూపాయలు జోలు పెట్టుకునేవాడు. సంపాదించి మంచి ధనవంతుడని పేరును సంపాదించుకున్నాడు. అయితే ప్రభు వెళుతూ ఉండగా ఇతన్ని చూసి పిలిచాడు. ఏమని? నేను నీ ఇంటికి రావాల్సి ఉంది, నీవు త్వరగా దిగు అని అన్నాడు. అయితే అతని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారని వాక్యంలో చదివితే పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త ఏడవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో అందరూ అది చూచి, ఏది?
అందరూ అటు చూచి అందరూ అటు చూచి
యేసు ప్రభు అతనితో మాట్లాడటం, అతనితో కూడా వెళ్ళాలనుకోవటం, ఇవన్నీ చూచి
ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని
చూడండి ఏమనుకుంటున్నాడు, ఈయన పాపి అయిన మనిషిని యొద్ద బస చేయ వెళ్తున్నాడేంటి?
చాలా సనుగుకొనిరి.
చాలా సనుగుకున్నారు. ఓకే, ఇక నా వైపు చూడాలి. ఇప్పుడు యేసు ప్రభు ఎవరిని పిలవడానికి వచ్చినట్టు? అమ్మా, పాపులను పిలవడానికి వచ్చాడు. ఇప్పుడు ఒక పాపి అయిన వ్యక్తిగా ప్రజల చేత పిలువబడుతున్న ఒక వ్యక్తిని పిలుస్తున్నాడు. ఏమని తెలుసా? జక్కయ్య. వాస్తవంగా ఒకవేళ పాపి అని పిలువబడే వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళి పేరు కూడా ఎత్తి పిలవడానికి ఇష్టపడరు కొంతమంది. అతనికి ఒక పేరు ఉంటుంది అనుకోండి, ఆ పేరును కూడా గౌరవంగా పిలిచి అతన్ని దగ్గరికి తీసుకోవడానికి ఇష్టపడరు. డే అని అనడము, లేకపోతే ఏ గట్టిగా, ఎందుకు అంటే అతను అందరి చేత పాపి అని పిలువబడుతున్న వ్యక్తి కాబట్టి అతనికి ఏం గౌరవం కూడా ఇవ్వడు. కానీ ప్రభు యొక్క శైలి వేరు. ఆయన ఎలాంటి వాడు అంటే పాపులను పిలిచి పరిశుద్ధంగా మార్చగలిగేటువంటి సామర్థ్యం కలిగిన దేవుడు. Praise the Lord, praise the Lord, praise the Lord. ఇక్కడ పాపి అయిన ఒక వ్యక్తి, ప్రజలందరూ పాపి అయిన వ్యక్తి అని అంటున్నాడు అతన్ని, జక్కయ్యను. యేసు ప్రభు ఏమో అతన్నే పిలుస్తున్నాడు, జక్కయ్య.
వెంటనే యేసు ప్రభు పిలవగానే పైన కూర్చున్న వ్యక్తి కిందికి దిగి ప్రభువుని చేర్చుకుని ప్రభుతో మాట్లాడుతూ ఉండగా ప్రభు ఏమంటాడంటే, నేను ఈరోజు నీ ఇంట ఉండవలసి ఉంది. సరేనని ఇతనితో మాట్లాడటమే గాక ఇతనితో కూడా కలిసి ఇంటికి వెళ్ళాడు. ఒకవేళ నీ దృష్టికి పాపిగా అనిపించే ఒక వ్యక్తి దగ్గరికి నీ వెళ్ళడానికి ఇష్టపడుతున్నావా నీ మనస్సులో? ఒకవేళ క్రైస్తవునిగా నీవు క్రీస్తును ధరించుకున్న వ్యక్తివైతే, బాగా ఆలోచించాలి, క్రీస్తును ధరించుకున్న వ్యక్తివైతే క్రీస్తు యొక్క ఉద్దేశం ఏంటో చెబుతా. ఆయన బలిని కోరువాడు కాడు, కనికరమునే కోరువాడు. బలి అనగా ఒక బలి పశువును దేవునికి తన పాపముల నిమిత్తం అర్పించేవారు. పాత నిబంధన గ్రంథంలో ఇది మనం చూస్తున్నాం. ఒక మనిషి పాప పరిహారం జరగడానికి బలి అర్పించిన వస్తువు ద్వారా పరిహారం జరిగేది. ఇలాంటి బలి ద్వారా మనిషిని పాప పరిహారం చేస్తూ పాత నిబంధన గ్రంథంలో బలులు కోరుకుంటూ దేవుడు బలి అర్పించినప్పుడు తన పాపాలను శుద్ధి చేస్తూ వచ్చేవాడు. అయితే యేసుక్రీస్తు నరుడిగా భూమి మీద పుట్టినప్పుడు ఆయన బలిని కోరడం లేదు, నాకొద్దంటాడు. ఎందుకని అంటే మన కోసం యేసు ప్రభు సిలువ పైన బలి అయి తన రక్తం ద్వారా మనల్ని అందరినీ పవిత్రపరిచాడు. ఇక బలుల వలన మీరు ఏమీ పవిత్రపరచబడనక్కర్లేదు, మీకు బలి అవసరం లేదు, నేను మీ అందరి కోసం బలి అయ్యానని బలులు ఆయన కోరకుండా ఆయన కోరేటువంటి కోరిక ఏంటంటే కనికరమును కోరుతూ వచ్చాడు. ఒక మనిషిని చూసి అతని మీద కనికరపడడం అనేది ఆయన ఉద్దేశం, ఆయన కోరిక. మనిషిని చూస్తాను కనికరపడాలి. నువ్వు ఎవరు చూస్తే కనికరపడతావు? భిక్షమెత్తుకునే వాడిని చూసినా కనప కనికరపడతావా? పోనీ అయ్యో పాపము తినడానికి లేదు, ఆహారానికి లేదు, భిక్షము ఎత్తుకుంటున్నాడు, కనీసం అతన్ని చూసినా కనికరపడతావా? ఇక్కడ కనికరపడుతున్న ప్రభు చేసే పని ఏంటంటే, కనికరపడుతున్న ఈయన పాపులను రక్షించడానికి పిలుస్తూ ఉన్నాడు. Praise the lord. ప్రజలేమో అతన్ని పాపాత్ముడు అంటున్నారు, ప్రభువేమో అతన్ని రా నాతో కూడా పోదాం అంటున్నాడు, లేకపోతే నీతో కూడా నేను వస్తానంటున్నాడు. మధ్యాహ్నపు వేళ వాక్యం వింటున్న మనం గుర్తించండి, ప్రభువును నమ్మాం, మనం కూడా లోకంలో పాపం చేస్తున్న పాపముగా పాపం పాపులుగా పిలువబడుతున్న ప్రజలు కొందరు ఉంటారు. ప్రజల చేత ద్వేషించబడిన వాళ్ళు ఉంటారు. ప్రజలందరూ కూడా అతన్ని పాపి అని అంటుంటారు. కానీ నీవు కనికరమును కోరే వ్యక్తివి అయితే అతన్ని పిలిచి ప్రభు సన్నిధికి, ప్రభు సన్నిధిలో నీవు అతన్ని మార్చగలిగితే, మార్పు అతని జీవితంలో తేగలిగితే, ఇదే ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. Praise the lord. మరి ప్రభు సన్నిధికి వచ్చినటువంటి మనము ఏం కోరుతూ ఉన్నాం?
ప్రభు అంటాడు, బలిని కోరటం లేను, నేను కనికరాన్నే కోరుతున్నాను. ప్రభు కోరినట్టుగా మనం కూడా కనికరము కోరినట్లయితే మనము పాపులను ప్రభు దగ్గరికి పిలవాలి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, పాపులను ప్రేమించి పిలవాలి, కానీ పాపమును మాత్రం ప్రేమించకూడదు. ఓకే, పాపులను పిలవమన్నాడు కదా, మనం కూడా పాపం చేస్తే పొద్దు కదా అని పాపాన్ని ప్రేమించడం కాదు, కానీ పాపులను ప్రేమించాలి. నేను భూమి మీదకి అందుకే వచ్చానంటాడు. ఇప్పుడు పాపి అయిన జక్కయ్యను ప్రేమిస్తున్నాడు. జక్కయ్య, నేను నీ ఇంట్లో కూడా ఉంటా ఈరోజు. వెంటనే అతని ఇంటికి వెళ్ళాడు. వెళ్ళగానే జక్కయ్య అంటున్న మాట ఏంటో తెలుసా? రక్షణ నేడు నీ ఇంటికి వచ్చింది. Praise the lord. గనుక నీవు నీ కుటుంబం రక్షించబడతావు. ఎప్పుడైతే యేసు ప్రభు గౌరవంగా జక్కయ్యని జక్కయ్యని పిలిచి జక్కయ్యను తన సన్నిధికి చేర్చుకున్నాడో, యేసు ప్రభు యొక్క పవిత్రత, యేసు ప్రభు యొక్క రక్షణ అతని కుటుంబంలోనికి ప్రవేశించింది. అడుగు ఎప్పుడైతే పెట్టాడో యేసు ప్రభు యొక్క రక్షణ కుటుంబంలోనికి వెళ్ళింది. క్రైస్తవులుగా మనం కూడా మనం కలిగి ఉన్నటువంటి రక్షణ అనుభవం, మనం కలిగి ఉన్న అభిషేకం, మనం కలిగి ఉన్న ప్రార్థన జీవితం పాపి ఇంట్లో అడుగు పెడితే అతను కూడా రక్షకుడై రక్షకుడైన యేసును అంగీకరించి రక్షణ కుటుంబానికి వస్తుంది. Praise the lord. ఆడికి పోయిన నుంచి మనకంటుకుంటుంది అనుకుంటే మనలో రక్షణ జీవితం లేదని దాని అర్థం, మనలో అభిషేకం లేదని అర్థం. నీవు అభిషేకించబడిన వ్యక్తివైతే రక్షణ అనేటువంటి ఆ కార్యం నీలో ఉంటే నీవు అడుగు పెడితే ఆ ప్రజలు దేవుని వైపుకు మార్చబడతారు. కనుక మనము ఎవరైతే పాప్యను పిలువబెడుతున్నారో అతన్ని మనమైతే పిలవాలి ప్రభు సన్నిధికి. Praise the lord. ప్రజలు అసహించుకుంటూ ఉంటారు. అదే సమయంలో నువ్వు అసహించుకున్నావు అనుకో, ఏం జరుగుతుంది అంటే అతను అలాగే నశించిపోతాడు. ఏ పాపి నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఆమేన్. వాక్యంలో రాయబడిన మాట ఇది. ఏ పాపి నశించిపోవటం దేవునికైతే ఇష్టం లేదు. మనకైతే ఒకవేళ ఇష్టం, ఎందుకు అంటే అతను పాపం చేసినాడు కాబట్టి అట్నే పోవాలి నాశనమై అని చెప్పి అనుకుంటుంటాం. కానీ దేవుడు దాన్ని ఇష్టపడటం లేదు. మరి దేవుని ఎరిగినటువంటి ప్రజలమైన మనము దాన్ని ఇష్టపడవచ్చా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇష్టపడకూడదు. ఎందుకు అంటే ప్రభు కనికరమును కోరుతున్నాడు గనుక ఆయన ఏం చేస్తున్నాడంటే పాపులను పిలుస్తూ ఉన్నాడు. కమ్ అంటు మీ, నా యొద్దకు రండి. ఎప్పుడైతే ప్రభు జక్కయ్యని పిలిచాడో జక్కయ్యలో జరిగిన మార్పు ఒకసారి చూడండి. ప్రభువా, నేను పాపిని, నేను ఎక్కడైతే అన్యాయంగా సంపాదించానో వారికి తిరిగి నాలుగంతలుగా ఇస్తామనుకుంటున్నాను.
నేను చేసిన పాపమును బట్టి నేను పశ్చాత్తాపడుతున్నాను అని ప్రభువు దగ్గర కన్నీటితో బాధతో ఒక తీర్మానం చేసుకుంటూ ప్రభువును తన హృదయంలోనికి చేర్చుకొని సంతోషంతో తన ఇంటికి వెళ్ళి ప్రభు చెప్పిన మాటలను విని పూర్ణంగా రక్షణ జీవితంలోనికి మార్చబడిన కుటుంబం జక్కయ్య. గనుక జక్కయ్యను పిలిచినటువంటి దేవుడు కనికరమును కోరాడు గనుక ఒక వ్యక్తి మీద కనికరించబడి ఆ కుటుంబాన్ని దేవుని వైపుకు మార్చగలిగాడు. వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరు.